ఇక్కడ 6 విషయాలు జరిగింది. మొట్టమొదటిది విప్పుట ఆయన యొక్క పని. కట్టబడిన వారిని విప్పడం యేసయ్య పని. ఈరోజు దేవుని అడుగు, ప్రభువా నేను కట్టబడి ఉన్నాను యేసయ్య, దయతో మమ్మల్ని విప్పండి ప్రభువా అని దేవుని అడుగుదాం. రెండవది, ఆ గాడిద ప్రభువునకు కావలసినది. నేడు నీవు నేను ఎవరికి కావాలి? ప్రభువునకు కావాలి. యేసయ్య అంటున్నాడు, అమ్మా నీవు నాకు కావాలి, ప్రియ కుమారుడా నీవు నాకు కావాలి, ప్రియ కుమార్తె నీవు నాకు కావాలి. మూడవది, లోబడిరి. వారు వెళ్ళి లోబడుచు ఉన్నారు. యేసు ప్రభు చెప్పిన పనిని వారు చేస్తూ ఉన్నారు. ఈరోజు నీవు నేను లోబడుచు ఉన్నామా? ఈరోజు నీవు నేను విధేయత చూపిస్తూ ఉన్నామా? ఎంతమంది విధేయత చూపించడానికి ఇష్టపడుచున్నా? లోబడుచున్నావా? దేవుని మాటకు లోబడు. నాలుగవది, గాడిద సమాధానం కోరుతూ ఈరోజు నీ ద్వారా ఇతరులు సమాధాన పడాలి. ఐదవది, హోసన్నా, ఇప్పుడే రక్షించు. ఈరోజు నువ్వు అడుగు. ఆరవది, ఎవరు ఎక్కని గాడిద అది లోబడి ఆయనను మోస్తున్నది, తన్ను తాను సమర్పించుకున్నది. ఈరోజు నిన్ను నీవు సమర్పించుకుంటావా? మరి నేడు హోసన్నాని పలుకుతున్న మనం పాపం, చెడు శక్తులు, అనారోగ్యం, శాపాల నుండి, శాశ్వత మరణం నుండి మనం రక్షించే దేవునికి ఇది ప్రార్థనగా ఉన్నది.